చాలామంది ఆడపిల్లలు చిన్న వయసులోనే చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా సరే తల్లిదండ్రుల మాట కాదనలేక తల వంచి తాళి కట్టుకుంటారనమాట. అలా అని చెప్పేసి మన తల్లిదండ్రులు చేసే పెళ్ళి మనకి ఎప్పుడు వృధా కాదండి. పెళ్ళి చేసుకొని కూడా చదువుకోవచ్చు, కానీ అది ఎలాంటప్పుడు మనకు అర్థం చేసుకునే హస్బెండ్ వచ్చినప్పుడు మాత్రమే మనం ఈ పనులన్నీ చేసుకోగలం. అందరి సపోర్టు కావాలి. పెళ్ళైన తర్వాత చదువుకోవాలంటే ఈవెన్ అత్త మామలు, ఇంటి మన అత్తవారింటి నుండి వచ్చే వాళ్ళందరి సపోర్ట్ కూడా వస్తేనే చదువుకోగలం. అలా అని చెప్పేసి మనకి వాళ్ళందరి సపోర్ట్ అవకాశం ఇచ్చారు అంటే మనల్ని మనం అయితే కంపల్సరీగా ప్రూవ్ చేసుకోవాలన్నమాట. ఇలాంటి అవకాశం మీలో ఎవరికైనా ఉంటే అస్సలు వదలొద్దనమాట. మీరేంటో మీకు మీరైతే ప్రూవ్ చేసుకోండి. ఖాళీ చదువనే కాదు, ఏ పనిలో మీరైతే ఇంట్రెస్ట్ చూపించగలుగుతున్నారో ఆ పనిలో అయితే సక్సెస్ చేసి మీ వాళ్ళకైతే మీరేంటనేది చూపించండి. జస్ట్ ఎగ్జాంపుల్ నేను కూడా అలాంటి ఒకదాన్ని అనమాట. నాకు కూడా చాలా చిన్న ఏజ్లోనే మ్యారేజ్ అయ్యింది. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎలా అయింది ఏంటి అనేది అయితే చెప్తాను. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Thank you. Bye bye.